ఒక వ్యక్తి సహాయం కోసం ఎదురు చూస్తుంటే అతనికి సహాయం చేయకుండా త్వరగా వెళ్ళి ప్రార్థన చేయాలనో, లేకపోతే సమయానికి గుడికి వెళ్ళకపోతే దేవుని కోపం వస్తుందనో అనుకునే భక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు చెప్పబోయే కథ దేవుని యొక్క ఆలోచన ఏంటో మనకు తెలియచేస్తుంది. దేవుని యొక్క చిత్తం ఏంటో మనకు తెలియచేస్తుంది. దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడో తెలియచేస్తుంది. ఇప్పుడు ఒక అద్భుతమైన కథ చెప్పుకోబోతున్నాం. ఒకసారి ఒక వ్యక్తి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్తూ ఉన్నాడు. దారి మధ్యలో కొందరు దొంగలు ఆ వ్యక్తిని కొట్టి గాయపరిచి అతని వద్దనున్న విలువైన వస్తువులన్నీ లాక్కొని అతన్ని దోచుకొని ఆ వ్యక్తిని అక్కడే కొట్టిపడేసి వెళ్ళిపోయారు. ఆ వ్యక్తికి పూర్తిగా స్పృహ కోల్పోయాడు. అయితే కాసేపటికి ఆ మార్గం గుండా ఒక యాజకుడు, అంటే దేవుని పని చేసే వాళ్ళు అని అర్థం, వెళ్తూ ఉన్నాడు. ఆ దొంగలు కొట్టిపడేసిన ఆ వ్యక్తిని చూసి పక్క నుంచి తప్పుకొని వెళ్ళిపోయాడు. అలాగే ఇంకో వ్యక్తి కూడా అలాగే చూస్తూ పక్క నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతనికి ఎటువంటి సహాయము చేయలేదు. ఇలా రెండోసారి వెళ్ళిన వ్యక్తి కూడా దేవుని సన్నిధికి వెళ్ళే భక్తుడే. అప్పుడు అటు నుంచి మరొక వ్యక్తి వస్తూ ఉన్నాడు. ఆ మనిషి ఆ దారి గుండా వెళుతూ అక్కడ పడి ఉన్న వ్యక్తిని చూసి అతని మీద జాలిపడి అతని వద్దనున్న నూనెతో అతని గాయాలు కట్టి అక్కడికి దగ్గరలో ఉన్న ఒక పూటకోళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి అతన్ని అక్కడే ఉంచాడు. అంతేకాకుండా మళ్ళీ తిరిగి తెల్లవారుజామున ఆ పూటకుళ్ళవాని వద్దకు వచ్చి అతనికి కొంత ధనం ఇచ్చి, ఈ దొంగలు కొట్టుపడేసిన వ్యక్తిని జాగ్రత్తగా చూసుకోండి, ఇతనికి ఏమైనా వైద్య సహాయం ఇంకా ఏమన్నా కావాలంటే చేయండి, మీకేమన్నా అవసరమైతే నేనున్నాను అనుకుంటూ అతని దగ్గర ఉన్న ధనాన్ని కొంత తీసి అతనికి ఇచ్చి వెళ్ళిపోయాడు. ఈ సహాయం చేసిన వ్యక్తికి ఆ దొంగలు కొట్టుపడేసిన వ్యక్తికి ఎటువంటి సంబంధము లేదు. అయితే ముందు ఆ మార్గం గుండా వెళ్ళిన ఇద్దరు వ్యక్తుల్లో ఆ ఇద్దరు కూడా, ఒక అతనేమో దేవుని పనిచేసే యాజకుడు, ఒక వ్యక్తి ఏమో దేవాలయంకి వెళ్ళే విశ్వాసి. అయితే వాళ్ళు ఆ దొంగలు కొట్టుపడేసిన వ్యక్తిని అతను కూడా దొంగనేమో, అతను కూడా చెడ్డవాడేనేమో అనుకుంటూ వేరే దృష్టితో ఆ వ్యక్తిని చూశారు. ఇప్పుడు ఆలోచించండి, మొదటి వెళ్ళిన ఇద్దరు సమాజంలోనూ దేవాలయంలోనూ గొప్పవారిగా చలామణి అయ్యేవాళ్ళు. దేవుని దగ్గర పూజలు చేస్తూ ప్రార్థనలు చేస్తూ మంచి వాళ్ళు వీళ్ళు అనుకుంటూ మంచి ముద్ర వేయించుకున్నారు. అయితే అక్కడ పడి ఉన్న వ్యక్తికి సహాయం చేసిన వ్యక్తి మాత్రం సామాన్యుడు, మామూలు వ్యక్తి. యేసుక్రీస్తు ఏం చెప్పారంటే, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. యేసుక్రీస్తు చెప్పిన మాటకి అర్థం బహుశా ఇదే కదా. నేను ప్రార్థనలు చేయాలి, నేను దేవాలయానికి వెళ్ళాలి, నాకు టైం అయిపోతుంది, నాకు అవకాశం లేదు, నేను ముందు అర్జెంటుగా దేవునికి వెళ్ళి కనపడాలి అనుకుంటూ ఎదుటివారి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే సహాయం చేయకపోతే ఎట్లా?
మనమెంత సంతోషంగా ఉన్నామో, మనమెంత ఆనందంగా ఉన్నామో మన తోటి సహోదరులు కూడా సంతోషంగా బాగుండాలని మనం కోరుకోవాలి కదా. రోడ్డు మీద పడిపోయిన ఆ వ్యక్తిని చూసి దేవుడు పనిచేసే వ్యక్తి సైతం ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోతే అతి సామాన్యుడు మాత్రం జాలిపడి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ఇక్కడ దేవుడు పనిచేసే వ్యక్తి లేకపోతే దేవాలయంకి వెళ్ళే వ్యక్తి లేక సామాన్యుడా అని కాదులే, కానీ ఎవరైతే దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తారో వారే దేవుడి పిల్లలు. దేవుడి ఆలోచన ప్రకారం ఎవరైతే నడుస్తారో వాళ్లే దేవుడి పిల్లలు. బహుశా దేవుని పనిచేసే యాజకుడు అవ్వచ్చు, ఆ రెండో వ్యక్తిగా ఉన్న విశ్వాస అయి ఉండొచ్చు. ఎన్నోసార్లు దేవుడు మాటలు వినే ఉంటారు, యేసుక్రీస్తు మాటలు వినే ఉంటారు. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించాలని, మనం సహాయం చేయాలని దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఎన్నో మార్లు చెప్పినట్టు వీరు దేవాలయాల్లోనూ బైబిల్లోనూ వినే ఉంటారు. అయితే సమయం సందర్భం వచ్చినప్పుడు వారు మాత్రం సహాయం చేయకుండా తప్పుకొని వెళ్ళిపోయారు. కానీ అతి సామాన్యుడు మాత్రం దేవుని చిత్తం ఎరిగి అతనికి సహాయం చేసి దేవుడి చిత్తంలో మంచివాడు అనిపించుకున్నాడు. ప్రేమైన స్నేహితుడా, మనం కూడా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నట్లుగా గొప్పగా జీవిద్దాం, దేవుడి చిత్తం నెరవేరుద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.